ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారు అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులను తీసి బయటపడేయండి, లేదంటే చాలా నష్టపోతారు. ఈ 5 వస్తువులు గనక మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో క్షణం కూడా నిలబడదు. అర్జెంటుగా లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయే అవకాశాలనేవి ఉన్నాయి. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు ఆ పనులన్నీ కూడా పక్కన పెట్టి వీడియో విని వెంటనే ఆ 5 వస్తువులను తీసి బయటపడేయండి. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం అనేది వస్తుంది. అసలు ఆ 5 వస్తువులేంటి అనేది తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు మిస్ అయినా కూడా మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి వీడియోని చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని కామెంట్ చేయండి. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటేనే అదృష్టం, ఐశ్వర్యం, ప్రేమ, సౌందర్యం, సుఖ సంతోషాలకు నిలయం. అంటే వీరికి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉంటుంది. శుక్రగ్రహం అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ వృషభరాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ వృషభరాశి వాళ్లని మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితంలో ఎన్ని రకాలైనటువంటి కష్టాలు వచ్చినా కూడా అవి ఎక్కువ కాలం ఉండవు. ఎలా వచ్చాయో అలాగే వెళ్ళిపోతాయి. కాస్తో కూస్తో వీరు ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఆ కష్టాలనేవి కలకాలం వీరితో ఉండవు. త్వరగా వెళ్ళిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వీరి రాశి మీద పుష్కలంగా ఉంది. అయితే వీరికి ఈ మధ్య ఏంటంటే తరచుగా సమస్యల మీద సమస్యలు, సమస్యల మీద సమస్యలనేవి వస్తున్నాయి. అంటే వీరికి అసలు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఈ మధ్య ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా సమస్యలనేది ఒకటి క్లియర్ అవ్వకముందే ఇంకొకటి వస్తుంది, ఒకటి తీరకముందే ఇంకొకటి వచ్చి పడుతుంది. అలా అసలు వీరికి కనీసం గాలి పీల్చుకునేటటువంటి అవకాశం కూడా ఇవ్వడం లేదు. వీరన్నీ కరెక్ట్గానే చేస్తారు, కానీ అందులో కూడా ఏదో లోపాలుంటాయి. అలాగే వీరు చేసేటటువంటి పూజలు కూడా బాగానే ఉంటాయి. వీరు చేసేటటువంటి ప్రతిదీ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు, ఎవ్వరి చెడును కోరుకునేవాళ్లు కాదు. అలాగే దానాలు ధర్మాలు చేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. ఇంట్లో పనులు కూడా చక్కగా చేసుకుంటారు, బయట పనులు కూడా చక్కదిద్దుకుంటారు. ఇలా అన్నీ తెలిసినటువంటి వ్యక్తులు, ఒకరికి సలహాలిచ్చేటటువంటి వ్యక్తులు, పూజలని, నోములు, వ్రతాలని ఇలా గుళ్ళకు వెళ్తారు, అన్నీ బాగానే ఉంటాయి. అయినా సరే వీరికేంటంటే ఈ మధ్య దరిద్రమనేది పట్టి పీడిస్తుంది. అది ఏంటో కూడా వీరికి అర్థం కావడం లేదు.
కానీ మీరేంటంటే అవన్నీ పట్టించుకోకుండా కాలం గడిపేస్తున్నారు. మీకే అర్థం కాని విషయం అనేది ఒకటి ఉందండి. మీ ఇంట్లో ఏంటంటే ఈ 5 రకాల వస్తువులు మీరు చేసేటటువంటి పూజను కానివ్వండి, పునస్కారాన్ని కానివ్వండి, నోములు కానివ్వండి, ఎన్ని చేసినా కూడా, ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఆ వస్తువులేంటంటే ఆ మంచిని మీకు అందివ్వకుండా లాగేస్తున్నాయి. ఎంతసేపటికి ఆ వస్తువుల రూపంలో చెడు అనేది మీ ఇంటి లోపలికి ఏదో ఒక రూపంలో ప్రవేశిస్తూనే ఉంటుంది. మీరు ఆ చెడుని ఎంత దాన్ని బయటికి పంకుతున్నా కూడా ఆ వస్తువులేంటంటే మళ్ళీ తీసుకొచ్చి పెడుతున్నాయి. మీరు అన్నీ చేస్తున్నారు, కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులను మాత్రం పట్టించుకోవటం లేదు. ఎక్కడెక్కడికో వెళ్ళి ఏదేదో వెతుకుతున్నారు, ఏదేదో చేస్తున్నారు. కానీ ఇంటిని ఎంతమాత్రం శుభ్రంగా ఉంచుకుంటున్నామా అన్న విషయం మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు శుభ్రంగా ఉంచుకోవచ్చండి, కాదనంటంలా. కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులేంటంటే ఆ చెడు తాలూకా దృష్టిని, అంటే ఆ ఎఫెక్ట్ అనేది మీ ఇంటి మీద చూపిస్తున్నాయి. అది మీరు పట్టించుకోలేకపోతున్నారు. ఎంతసేపటికి శుభ్రంగా ఉండటము, పూజలని, వ్రతాలని ఇలాంటి వాటిలో నిమగ్నమై ఉంటున్నారు. కానీ ఆ వస్తువులేంటంటే మీరు పట్టించుకోక ఏముందిలే అని చెప్పేసి ఇలా పట్టించుకోక వదిలేస్తున్నారు. కానీ ఆ వస్తువులు ఎంతసేపటికి చెడును, అంటే నెగిటివిటీని బాగా ఆకర్షిస్తున్నాయి. ఎక్కడెక్కడో దరిద్రాన్ని ఆకర్షిస్తున్నాయి. దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకునేలా చేస్తున్నాయి. మరి ఇంట్లో దరిద్ర దేవత ఉంటే లక్ష్మీదేవి ఎలా ఉంటుంది చెప్పండి? దరిద్రదేవత అలాగే లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అక్కచెల్లెళ్లే. కానీ జ్యేష్ఠదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠదేవి ఉండదు. ఇద్దరికీ అసలు ఆ క్షణం కూడా పడదు. మరి ఆ జ్యేష్ఠదేవిని బయటకు పంపించి లక్ష్మీదేవిని మీ ఇంటి లోపలికి అడుగుపెట్టించుకుని తిష్ట వేసుకుని కూర్చోవాలంటే ముందు మీ ఇంట్లో ఉన్న ఆ చెడు వస్తువులను తీసేస్తే ఆ రూపంలో జ్యేష్ఠదేవి బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు అర్జెంటుగా మేం చెప్పబోయే ఈ 5 వస్తువులను తీసి బయటపడేయండి. లేకపోతే మీరు ఇన్ని చేసినా కూడా మీకు వెనకమాల ఏదో ఒక వెల్తి అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఆ వస్తువులను తీసేసి చూడండి, తర్వాత దాని యొక్క రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఆ వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల ఏంటంటే డబ్బు సంపాదించిన నిలబడకపోవటము, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటము, భార్యాభర్తల మధ్య గొడవలు, తరచూ ఒకరిని విడిస్తే మరొకరికి అనారోగ్య సమస్యలని, ఇంటికి వాస్తు దోషాలని, అంటే వివాహం కాకుండా ఉండటము, ఒక వయసు వచ్చిన వివాహం కాకపోవటం, సంతానం లేకపోవటం, ఎప్పుడు కూడా ఏదో ఒకటి మనస్పర్ధలు ఇలాంటివి మీరు చూస్తున్నారు. ఇవి తీసి బయట పడేసిన రోజున వీటన్నింటికీ కూడా మీకు పులి స్టాప్ అనేది పడుతుంది. కాబట్టి ఆ వస్తువులు ఏంటనేవి ఇప్పుడు క్లియర్గా మనం తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారు అర్జెంటుగా ముందు తీసేయాల్సినటువంటి వస్తువులలో మొట్టమొదటిది ఏంటి అంటే ఆగిపోయినటువంటి గడియారం. అది మీ ఇంట్లో ఉందేమో ఎప్పుడన్నా ఆలోచించారా మీరు? ఆగిపోయినటువంటి గడియారాలు అవి ఏ రూపంలోనైనా కానీ, ఒక వాచీల రూపంలో ఉన్నాయా? కొంతమంది ఇళ్లలో గోడకు తగిల్చినటువంటి గడియారాలు ఏంటంటే ఆగిపోయి ఉంటున్నాయి. వాటికి బ్యాటరీలు వేయకుండా ఏంటంటే అలాగే వదిలేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా టైం ఎక్కడ చూసుకుంటూ ఉంటున్నారు? అందరి దగ్గర మొబైల్ ఫోన్ ఉంటుంది, అందులో టైంని చూసుకుంటున్నారు. కానీ ఆ గోడ గడియారాలు అలా వదిలేసి ఉంచుతున్నారు. కానీ అదేంటంటే మీ టైంని ఆపేస్తుంది. అంటే ఎక్కడా కూడా మనకి ముందుకు సాగకుండా వచ్చేటటువంటి అవకాశాలన్నింటినీ లాగేసేయటము ఇలాంటివి చేస్తుంది. అలా గోడకున్నటువంటి గడియారమే కాదు, మీ ఇంట్లో ఏదైనా వాచీలున్నాయేమో చూసుకున్నారా?
ఆ వాచిల్లో ఉన్నటువంటి ఆ గడియారం ఆగిపోయినా కూడా మీకు అది నెగిటివిటీని మిగులుస్తుంది. కాబట్టి మీ ఇంట్లో గోడకున్నటువంటి గడియారాల్లో బ్యాటరీలు గనక లేకపోతే అర్జెంటుగా వాటికి ముందు బ్యాటరీలు వేసి ఆ గడియారాలనేవి కదిలేటట్లుగా చేయండి. ఇక రెండో విషయం, ఆగిపోయినటువంటి వాచీలేమన్నా ఉంటే ఆ వాచీలు తీసి బయట పడేయటమన్నా చేయండి, లేదంటే వాటిని కూడా బాగు చేపించుకోండి. అంతేకాని మీకు టైం అనేది ఏ రూపంలో ఇంట్లో ఆగినా కూడా తద్వారా మీకు అంతా కూడా చెడునే మిగులుస్తుంది. కాబట్టి టైం అనేది ఎప్పుడూ కూడా ఇంట్లో ఆడుతూ ఉండాలి, కానీ అది ఆగిపోకూడదు. ఇది మొట్టమొదటి వస్తువు, మీరు గుర్తుపెట్టుకోండి.
ఇక రెండో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే మీకు ఇంట్లో పగిలినటువంటి ఏదన్నా వస్తువులు. అసలు మీరు ఎప్పుడైనా గమనించారా అంటే ఏదైనా పెద్ద వస్తువులు పగిలిపోతే అప్పటికప్పుడు తీసి బయట పడేస్తూంటారు. కానీ మీరు పట్టించుకోకుండా మీ ఇంట్లో పగిలిన వస్తువులు చిన్నవవ్వచ్చు, కొన్ని పెద్దవవ్వచ్చు. అలా కొన్ని వస్తువులు మూలన పడి ఉంటున్నాయి. వాటిని మీరు కూడా పట్టించుకోవట్లేదు. అసలు మీరు వాటిని చూడటం లేదు, కనీసం మీరు వాడను కూడా వాడటం లేదు. అవి ఏంటి అంటే పగిలిపోయినటువంటి కప్పులు, కొంచెం లైట్గా క్రాక్లు ఇవ్వటం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కొన్ని పగుళ్ళు అవ్వచ్చు, సాసర్లు ఏదైనా పగుళ్ళు అవ్వచ్చు, లేదా గాజు గ్లాసులు కానీ గాజు కప్పులు కానీ ఇట్లా అవేమన్నా పగిలిపోవటం అవ్వచ్చు, లేకపోతే ప్లేట్లు ఏదైనా విరిగిపోవటము, ఇలాంటివి మీరు ఎప్పుడైనా గమనించారా? ఇలాంటివి ఏదన్నా మీ ఇంట్లో పగుళ్ళు గనక ఉంటే ఆ వస్తువులను అర్జెంటుగా తీసి బయటపడేయండి. చాలామంది ఏంటంటే ఏముందిలే అని చెప్పేసి పట్టించుకోకుండా అలా వదిలేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే కొత్త వస్తువులు కొనుక్కురాగానే పగిలిపోవటము, విరిగిపోవటం ఇలా ఏదో జరుగుతుంది. అంటే ఆ వస్తువులతో మనకు అంతటితో రుణం తీరిపోయిందని అనుకుని బయటపడేయాలి. అలా కాకుండా చాలామంది ఏంటంటే వాటికి ఏమైనా కొంచెం గమ్ములాగా అంటించడము ఇలాంటివి చేసి ఎలాగోలా వాటిని అతికించేసి వాడేసుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా సరే ఒక్కసారి కనుక పగిలిపోయింది అని అనుకుంటే దాంతో మనకు రుణం తీరిపోయిందని అనుకోవాలి. అది ఎంత ఖరీదైనటువంటి వస్తువు అయినా కావచ్చండి, దాన్ని అర్జెంటుగా తీసి బయటపడేసేయాలి. అలాగే జిప్పులు ఫెయిల్ అయిపోయినవి కానీ, అంటే పర్సులు జిప్పులు ఫెయిల్ అయిపోయినవి కానీ, ఇలా సాసర్లు కప్పులు విరిగిపోయినటువంటి దువ్వెన్లు ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే చాలా వరకు కూడా మనకు నెగటివిటీని ఆకర్షిస్తూ ఉంటాయి. వంటగదిలో మీరు ప్రత్యేకంగా గమనించండి, పగిలినటువంటి వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు ఏమన్నా ఉన్నాయేమని చూసి అర్జెంటుగా వాటిని తీసి బయటపడేయండి. ఇది రెండవది. ఇక మూడో వస్తువు వచ్చేటప్పటికి అద్దం. అంటే మీరు మొహం అద్దంలో చూసుకుంటూ ఉంటారు కదా, ఆ అద్దం ఒక్కొక్కసారి పగిలి ఉంటుంది. చాలామందికి కూడా ఒక్కొక్కసారి మన చెయ్యి జారి కింద పడొచ్చు. ఒక్కొక్కసారి మన ఇంట్లో పిల్లలుంటే ఆ పిల్లలు పడేస్తూ ఉంటారు. అలా కొంచెం లైట్గా క్రాక్ ఇచ్చిందిలే ఏముందిలే అని చెప్పేసి అలాగే మొహం చూసుకుంటూ ఉంటారు. ఈసారి తెచ్చుకుందాంలే, మళ్ళీ ఇంకెప్పుడైనా తెచ్చుకుందాంలే అని చెప్పి ఏంటంటే రోజులు గడుపుతూ ఉంటారు. అంటే కొంచెమే పగిలి లైట్గా జస్ట్ క్రాక్ ఇచ్చినా కూడా అది మనకు పగుళ్ళ కిందకే వస్తుంది. అలాంటి పగిలినటువంటి అద్దంలో మన మొహాన్ని అస్సలు చూసుకోకూడదు. అలా చూసుకున్నప్పుడు ఏంటంటే మనకు దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి అలాంటి పగిలిన అద్దం కానీ గాజు వస్తువులు కానీ ఏమన్నా ఉంటే అర్జెంటుగా తీసి వాటిని బయటపడేయండి. దాంట్లో మొహం చూసుకోవటం కానీ దాన్ని ఇంట్లో పెట్టుకోవటం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదు. ఇది మీరు అర్జెంటుగా గమనించాల్సినటువంటి విషయము. అద్దం ఏంటంటే మనకి ఎక్కడెక్కడ ఆకర్షణ శక్తి అనేది అద్దానికి ఎక్కువగా ఉంటుంది. అద్దం అనేది పగలకుండా నీట్గా ఉన్నప్పుడు అది మనకు మంచిని ఆకర్షిస్తుంది. అలా కాకుండా అద్దం పగిలి క్రాకులు ఇచ్చినప్పుడు ఏంటంటే అది వెంటనే చెడును ఆకర్షిస్తుంది, చెడు సంకేతాలు మన ఇంట్లో జరిగేటట్లుగా చేస్తుంది. కాబట్టి పగిలిన అద్దాలు కానీ ఇలాంటివి పొరపాటున కూడా ఉంచుకోకూడదు. అందులో పొరపాటున కూడా మొహం అనేది చూసుకోకూడదు. అలాగే దేవుళ్ల పటాలకు కూడా చాలామందికి పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసేటటువంటి పటాలు అవ్వచ్చు, పూజ గదిలో ఉన్నటువంటి పటాలు అవ్వచ్చు, లేదా పూజలో ఉన్నటువంటి పుస్తకాలు అవ్వచ్చు. కొంతమంది మంత్రాలు అవి చదువుకుంటూ ఉంటారు కదా, అవి చినిగిపోయిన పుస్తకాలు కానీ, లేదా దేవుడు పటాలు ఏంటంటే క్రాకులు ఇవ్వటమో, కొంచెం ఏమన్నా లోపల ఉన్నటువంటి దేవుడు పటమో పేపర్ అనేది కొంచెం చినిగి ఉండటమో, కొంచెమేగా పగుళ్ళు ఏముందిలే అని చెప్పేసి అలాగే ఉంచటము చేస్తూ ఉంటారు. ఇలాంటివి పొరపాటున కూడా ఉంచకూడదు. అందులో పొరపాటున కూడా మొహం అనేది చూసుకోకూడదు. అలాగే దేవుళ్ల పటాలకు కూడా చాలామందికి పూజ చేస్తూ ఉంటారు. పూజ చేసేటటువంటి పటాలు అవ్వచ్చు, పూజ గదిలో ఉన్నటువంటి పటాలు అవ్వచ్చు, లేదా పూజలో ఉన్నటువంటి పుస్తకాలు అవ్వచ్చు. కొంతమంది మంత్రాలు అవి చదువుకుంటూ ఉంటారు కదా, అవి చినిగిపోయిన పుస్తకాలు కానీ, లేదా దేవుడి పటాలు ఏమన్నా క్రాకులు ఇవ్వటము, కొంచెం ఏమన్నా లోపల ఉన్నటువంటి దేవుడి పటము పేపర్ అనేది కొంచెం చినిగి ఉండటము, కొంచెమేగా పగుళ్ళు ఏముందులే అని చెప్పేసి అలాగే ఉంచడము చేస్తూ ఉంటారు. ఇలాంటివి పొరపాటున కూడా ఉంచకూడదు.
ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దేవుళ్ల పటాలు కానివ్వండి, లేదా మామూలు అద్దాలు కానివ్వండి, ఇలాంటివి ఏదున్నా గాజువి పగిలితే మాత్రం వెంటనే వాటిని తీసేయాలి. ఆ గాజు ముక్కలన్నీ కూడా ఒక కవర్లో వేసేసి మూటగట్టేసి డస్ట్బిన్లో వేసేయండి. అంతేకాని నీటిలో గాజు పెంకు వేయకూడదు. ఎందుకంటే నీటిలో జలచర జీవులంటే చేపలు ఇలాంటివన్నీ కూడా నివసిస్తూ ఉంటాయి. వాటికి ఏదైనా గాయాలయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గాజు ముక్కలు అలాంటివి ఏంటంటే నీటిలో పడేయకూడదు. వాటిని ఒక కవర్లో వేసేసి డస్ట్బిన్లో వేసేయాలి. అలాగే దేవుడు పటాలు పగిలి ఉన్నా కూడా మీరు చేసేటటువంటి పూజలకు మీకు లాభం రాకపోగా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి దేవుడి చిత్రపటాలు గనక పగిలితే అది ఏ రూపంలో కానివ్వండి, కొన్ని చిన్న చిన్న విగ్రహాలు కూడా విరిగి ఉండటము, పగిలి ఉండటము, ఎక్కువ రేటు పెట్టి కొని తీసుకొచ్చామని చెప్పేసి వాటికి గమ్ము పెట్టి అతికిస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. అది ఎంత పెద్ద వస్తువైనా సరే వెంటనే తీసేయండి. దానికి మీరు గమ్ము పెట్టి అతికించుకొనైనా సరే వాడుకోవద్దు. అలా చేసినా కూడా అది మనకి పగిలినటువంటి వస్తువుతోనే సమానము. అలాంటి చిత్రపటాలు మన పూజ గదిలో ఉంటే చాలా వరకు కూడా మనకు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇది మూడో వస్తువు కిందకు వస్తుంది. ఇక నాలుగో వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అనంటే పూజా మందిరంలో అంటే దేవుడు గదిలో వచ్చేటప్పటికి ఒక్కొక్క దేవుడు చిత్రపటాలు రెండు రెండు ఉంటాయండి. కొంతమందిని మీరు చూసినట్లయితే అంటే లక్ష్మీదేవి పటాలు రెండు ఉంటాయి, శివుడు పార్వతీ పటాలు రెండు ఉంటాయి. అంటే సేమ్ అవే ఫోటోలు ఏంటంటే రెండు రెండు ఉంటాయి. ఆ రెండింట్లో ఒకటి చిన్నది ఒకటి పెద్దది, లేకపోతే ఏముందిలే అని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చి పెట్టుకోవడం చేయకూడదు. అలాగే సేమ్ చిత్రపటాలు పూజ గదిలో రెండు రెండు ఉండకూడదు. అలా వస్తువులు రెండు రెండు గనక ఉంటే ఏంటంటే దేవుడు పటాలు అవి చాలా వరకు కూడా మనకి వ్యతిరేకంగా ఉంటుంది. మన ఇంట్లో వచ్చేటప్పటికి లక్ష్మీదేవి పటము ఒకటే ఉండాలి, శివపార్వతుల పటము ఒకటే ఉండాలి. ఇలా దేవుడి చిత్రపటాలు ఒక్కొక్కటి మాత్రమే ఉండాలి. కానీ ఒక్కొక్క దేవుడి పటాలు రెండు రెండు ఉంటే అవి మీకు పూజ ఫలితాన్ని ఇవ్వకపోగా నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి దేవుడు పటాలు మొత్తం కూడా తీసుకెళ్లి మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళేసి ఆ దేవుడు పటాలు మొత్తం కూడా అక్కడ రావి చెట్లు, వేప చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్ల దగ్గర వదిలేసిరండి. అలా వదిలేయటం వల్ల ఏంటంటే ఎవరన్నా అవసరమైన వాళ్ళు తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే అక్కడే ఉంటాయి. అలా ఉండటం వల్ల మనకి ఇబ్బంది అనేది ఏమీ ఉండదు. లేకపోతే మీరు ఎవరికన్నా వాటిని ఇవ్వచ్చు, దానివల్ల కూడా ఎటువంటి నష్టమూ ఉండదు. మీరు దేవుడు పటాలు లేని వాళ్ళకి ఎవరికన్నా ఇవ్వటం వల్ల దానివల్ల మీకు లక్ష్మీదేవి వెళ్ళిపోవటము ఈ రూపంలో అలా ఏమీ ఉండదండి. మన దగ్గర ఎక్స్ట్రా ఉన్నప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది కాబట్టి దానివల్ల ఇబ్బంది లేదు. ఇంకా మీకు ఏదన్నా గిలిగా ఉందనుకోండి, మీరు ఆ పటాలను పారే నదిలో కూడా పడేయచ్చు. అంతేగాని ఒకే దేవుడు పటాలు రెండు రెండు అనేవి ఎప్పుడూ కూడా పొరపాటున కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము. ఇక ఐదో వస్తువు ఏంటంటే మీ పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వారు ఉంటారు కదా, వారికి సంబంధించినటువంటి వస్తువులు ఏమన్నా ఉంటే అర్జెంటుగా వాటిని కూడా తీసేయాలి. కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ల మీద ప్రేమతోటి మన పెద్దవాళ్లే కదా, వారి ఆశీస్సులు మనకుంటాయి అని చెప్పేసి వారి తాలూకా బట్టలు కానివ్వండి, బంగారం కానివ్వండి, వారు వాడుకున్నటువంటి మంచాలు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు కూడా చేయవద్దు. అది ఎంత ఖరీదైనటువంటి వస్తువైనా కావచ్చండి.
వారికి సంబంధించినటువంటి బంగారం ఏదన్నా ఉందనుకోండి, ఆ బంగారాన్ని కరిగించుకొని మీరు మళ్ళీ కొత్తగా ఏదన్నా ఒక బంగారు వస్తువు తెచ్చుకోండి. అలాగే వారికున్నటువంటి మంచాలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా బయటపడేయటం, లేదా పెద్దవారికి ఇచ్చేసేయటం, లేకపోతే అమ్మేసి కొత్తగా వేరే వస్తువులు ఏదన్నా తీసుకొచ్చుకోవటం ఇలాంటివి చేయండి. అంతేకాని సేమ్ వారు వాడినవి మీరు ఇంట్లో ఉంచుకుని వాటిని వాడటం వల్ల ఏంటంటే ఆ ఇంట్లో వారి ఆత్మ అనేది తిరుగుతూ ఉంటుంది. దానివల్ల ఆ నెగిటివిటీ అనేది మీ మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. అవి అలా ఆకర్షిస్తూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే మీ పెద్దవారికి సంబంధించి అంటే పితృపితృదేవతలకి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే వాటిని మార్పులు చేర్పులు చేసుకోవడం అనేది చెయ్యండి. సేమ్ వారు వస్తువులు అలాగే వాడకూడదు. మీకు వారంటే ప్రేమ ఉండొచ్చండి, కాదనంటంలా. మీరు ఆ ప్రేమను మనసులో ఉంచుకోండి. అలాగే దానికి సంబంధించిన వస్తువుకు బదులు ఇంకొక వస్తువు తీసుకొచ్చుకోవటం ఇలాంటివి చెయ్యండి. వారిని చక్కగా పూజించుకోండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ వారి తాలూకా ఉన్నటువంటి వస్తువులు మాత్రం సేమ్ మీరు ఇంట్లో అలాగే ఉంచుకోవటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా అవి నెగిటివిటీని ఇంట్లో వ్యాపిస్తూ ఉంటాయి. ఆ నెగిటివిటీ అంతా కూడా ఇంట్లో పేరుకుపోతుంది. కాబట్టి అర్జెంటుగా మీ పితృదేవతలు వారికి సంబంధించిన వస్తువులు ఏమైనా ఉంటే వాటిని తీసేసి మీరు వేరే వస్తువులను తీసుకొచ్చుకునేటటువంటి ప్రయత్నమైతే చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ 5 రకాలైనటువంటి వస్తువులను ఏదైనా శనివారం కానీ లేదా ఆదివారం కానీ మీ ఇంట్లోంచి తీసి బయటపడేయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలలో కొంతమంది ఏంటంటే ఏముందిలే అని చెప్పేసి ఇంటిని కొంచెం గందరగోళంగా ఉంచుతూ ఉంటారండి. ఇంట్లో పసిపిల్లలు ఉన్నారనో లేకపోతే వీరు ఏదన్నా తని మీద
బయటికి వెళ్ళటం వల్ల కానివ్వండి, కుదిరి కుదరక ఇలా ఏంటంటే ఇంటిని కొంచెం అశుభ్రంగా ఉంచుతూ ఉంటారు. ఇలా మీరు ఇంటిని ఎంత అపరిశుభ్రంగా ఉంచితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిమిషం కూడా నిలబడదు అని గుర్తుంచుకోండి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే పాడైపోయినటువంటి చీపుర్లు కానివ్వండి, తెగిపోయినటువంటి చెప్పులు కానివ్వండి, అలాగే తుప్పు పట్టిపోయినటువంటి వస్తువులు కానివ్వండి, అలాగే చినిగిపోయినటువంటి బట్టలు కూడా అర్జెంటుగా తీసి బయటపడేయండి. మాసిపోయినటువంటి బట్టలేమైనా ఉంటే ఎవరికన్నా పేదవారికి దానంగా ఇవ్వండి. అలా కాకుండా మీరు మళ్ళీ వాటిని కుట్టుకొని వేసుకోవడం, తెగిపోయినటువంటి చెప్పులు పదే పదే కుట్టించుకోవటం, వేసుకోవటం ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా అవి చెడును ఆకర్షిస్తూ ఉంటాయి. కాబట్టి ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో పనికిరాని వస్తువులు ఏదన్నా ఉంటే చెత్తా చెదారం ఇలాంటివన్నీ కూడా తీసేయండి. వంటగదిని శుభ్రంగా ఉంచుకోండి. ఇల్లు మీ శక్తికి తగ్గట్లుగా ఎంత శుభ్రంగా మీరు ఉంచుకోగలిగితే ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి లక్ష్మీదేవి అంత ఇష్టపడుతుంది. అలా కాకుండా గుమ్మం ముందని చెప్పులు చీపుర్లు ఎలా పడితే అలా పడేసి, ఎలా పడితే అలా గజిబిజిగా ఉంచినట్లయితే అలాంటి ఇళ్లకు మనుషులొచ్చినా సరే ఒక 5 నిమిషాలు ఆ ఇంట్లో కూర్చోలేరు. అలాంటిది లక్ష్మీదేవి ఇంటి లోపలికి ఎలా అడుగు పెడుతుంది? మీరొక్కసారి ఆలోచించండి. కాబట్టి అర్జెంటుగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి.
ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులను అర్జెంటుగా తీసి బయటపడేసేయండి. లేదంటే మాత్రం మీరు ఎన్ని చేసుకున్నా, ఎంత ఖర్చు పెట్టుకున్నా కూడా వృధా అయిపోతుంది. ఒక్కసారి నేను చెప్పినట్లుగా ఈ 5 వస్తువులను తీసి బయటపడేసి మీ ఇంటిని శుభ్రంగా అద్దంలాగా ఉంచుకోండి. మీ ఇంటికి ధనం ఎంతలా ఆకర్షిస్తుందో మీ కళ్లతో చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా క్రమేపీ తగ్గిపోతాయి. భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది. మీ ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇంట్లో డబ్బు నిలబడుతుంది. మీకున్న అప్పులు తీరిపోతాయి. ఇంట్లో అంతకుముందున్న సమస్యలు అంటే అనారోగ్యము, గజిబిజీ గందరగోళం, చిరాకులు అవన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. అవి ఆటోమేటిక్గా మీకే అర్థమవుతాయి. కాబట్టి అర్జెంటుగా ఈ వృషభరాశివారు మేము చెప్పిన ఈ 5 వస్తువులను తీసి బయటపడేస్తే మీకున్న దరిద్రమంతా కూడా ఆ వస్తువుల రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా మీరు మీ కుటుంబంతో సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా హాయిగా జీవిస్తారు. అర్థమైంది కదండి వృషభరాశివారు ఏ వస్తువులను తీసి బయటపడేయాలి ఏంటి అనేది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.